Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక మాసం 9వ రోజు 9వ అధ్యాయం విందాము. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, కార్తీక మాసంలోని దామోదరుడికి పూజ చేయకపోవడం వల్ల కూడా కల్పాంతం వరకు కూడా మహాపాపాలు అనుభవిస్తారు అని చెప్తున్నారు. కార్తీక మాసం నెలంతా కూడా తాంబూలం ఇచ్చే దానం ఇచ్చేవాళ్ళు రాజు అవుతారని, ఇప్పుడు రాజు లేరు కాబట్టి గొప్ప ఉన్నతాధికారి అవుతారని మనం అనుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళు స్నానం, తెల్లవారుజామున స్నానం చేసి దానం చేసి పూజ చేస్తారో సంతానం కలుగుతుంది. ఈ దీపాన్ని కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున వెలిగించాలి. సూర్యుడి కొరకు వెలిగిస్తున్నాను అని చెప్పి అనుకుంటూ చేయడంలో సూర్యుడికి చేసుకోవడం వల్ల పుత్ర సంతానం కలుగుతుంది. కార్తీక మాసంలో హరి సన్నిధిలోని టెంకాయ దక్షిణ తాంబూలాలతో పండితుడికి దానం ఇస్తే గనక పిల్లలు పుట్టడం, అలాగే పిల్లలకి ఏ అనారోగ్యాలు కలగకుండా, అలాగే అనారోగ్యాలు ఉన్న వాళ్ళకు కూడా అనారోగ్యాలు తొలగిపోయి సుఖంగా ఉంటారని తెలియజేస్తున్నారు. జాతకంలో గండ దోషాలు, అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ భాగంలోని విష్ణు పార్షద యమదూతల వివాదం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలమే వైకుంఠం నుంచి వచ్చాము. మీ ప్రభువు యమధర్మరాజు ఎటువంటి పాపాత్మల్ని తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపించారని ప్రశ్నిస్తారు. అందుకు జవాబుగా యమదూతలు అంటారు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినము మా ప్రభువు కడకు వచ్చి వినవిస్తూ ఉంటారు. మా ప్రభువుల వారు కార్యకలాపాలను చిత్రగుప్తించే చూపించి ఆ మనుజుడు అవసాన కాలమున మమ్మల్ని పంపించి వారిని రప్పించెదరు. పాపులు ఎట్టివారో వినండి అని ఇంకా చెప్తున్నారు. ప్రతి మనిషి కూడా ఏ పాపం పుణ్యం చేశారో సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, వాయువు, రాత్రికాలం, సంధ్యాకాలం ఇవన్నీ కూడా సాక్షిగా యమధర్మరాజుకి తెలియజేస్తారటండి. వేదోక్త సదాచారాలు విడిచి వేదశాస్త్రాలు నిందించేవాళ్ళు, గోహత్య, బ్రహ్మహత్య అది మహాపాపాలు చేసిన వాళ్ళు, పరస్త్రీల్ని కామించేవారు, పరాన్న బుక్కులు అంటే వేరే వాళ్ళు తినవలసిన అన్నాన్ని వాళ్ళు తినకుండా వీళ్ళ దక్కించుకునేవారు. అలా తల్లి తండ్రిని, గురువును, బంధువుల్ని, కులవృత్తిని తిట్టేవారు, హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజల్ని పీడించేవారు, జారత్వం, చోరత్వం, ఇలాంటి భ్రష్టుల్ని, ఇతర ఆస్తుల్ని స్వాధీనం చేసుకునేవారు, శిశు హత్య, అలాగే శరణు అన్న వాళ్ళని వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మరిచి కృతజ్ఞులు పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగనివ్వకుండా చేసేవాళ్ళు, వాళ్ళు చేసే పనులకి అడ్డం తగిలేవాళ్ళు, అలాంటి పాపాత్ములు వారి మరణించగానే తీసుకొచ్చి నరకమందు పడదోస్తారు. దండించాలని యమధర్మరాజుకి ఆజ్ఞిస్తారు. అదటుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడే పుట్టి దురాచారాలకు లోనయి కులభ్రష్టుడే జీవహింసలు చేశాడు. కామాంధుడే వావి వరుస లేకుండా సంచరించి పాపాత్ముడు. వీనిని విష్ణులోకంనకు ఎలా తీసుకుపోతారు అని విష్ణుదూతలని యమకింకర్లు అడుగుతారు. యమకింకర్లారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు. ధర్మ సూక్ష్మాలు ఎలాంటివంటే వినండి. సజ్జనులతో సావాసం చేయవారు, జప దాన ధర్మాలు చేయవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామదానం చేసేవారు, అనాథ ప్రేత సంస్కారాలు చేసేవారు, తులసివనం పెంచేవారు, తటాకాలు తప్పించేవారు, శివకేశవులకు పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణకాలంలో నారాయణ అని, శ్రీహరి అని, శివ అని కానీ శివుని కానీ స్మరించేవారు. తెలుసు కానీ తెలియక మరే రూపంలో అయినా హరినామస్మరణ చెవిన పడినా కూడా వారికి పుణ్యాలు ఉంటాయి. అందుకే చనిపోయేటప్పుడు ఎవరైనా నారాయణ నారాయణ అని, గోవింద అని చెవిలో చెప్తారు. తులసి తులసి అని చెప్పి అని నోట్లో నీళ్ళు పోయడం, గంగా గంగా అని నోట్లో నీళ్ళు పోయడం అలా చేస్తారు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలాన నారాయణ అని స్మరించి చనిపోయాడు కదా, మేము వైకుంఠానికి తీసుకుని పోతున్నాము అని అంటారు. అజామిళుడు విష్ణుదూతలు యమదూతలు సంభాషణలు ఆలకించి ఆశ్చర్యం పొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టినాటి నుంచి కూడా నేను శ్రీమన్నారాయణుడు కానీ పూజ కానీ వ్రతం కానీ ధర్మాలు కానీ చేసేరగను. నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సైతం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచి కులభ్రష్టుడే నీచకులకాంతతో సంసారం చేశాను. నా కుమారుని యందు ప్రేమచే నారాయణ అని అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధలను నుంచి రక్షించారు, వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి, నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యమే నన్ను రక్షించింది అని పలికి సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలుసు కానీ తెలియక కానీ నిప్పు ముట్టుకుంటే బొబ్బలు ఎలా ఎక్కి బాధపడతామో అలాగే శ్రీహరిని స్మరించిన ఎడల పాపాలను నశించి మోక్షం పొందుతారు. ఇది ముమ్మాటికి నిజమని. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 9వ రోజు నవమాధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. Thank you for watching అండి.